హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ merugu rajesh, mana karthavyam news channel Telangana ప్రజలారా. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులు ఎంతమంది యువకులు ఉన్నారో జర జాగ్రత్త ఉండుర్రా నాయన. మీరు ఎంత అసలు ఏంది, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ మంది యువకులు ఈ గంజాయి గంజాయికి సంబంధించిన కేసులలో దొరుకుతూనే ఉన్నారు. ఆ దొరికినా అని ఎవరు కూడా అసలు దాన్ని బంద్ చేస్తామని మాత్రం ఎవరు కూడా బంద్ చేస్తలేరు. దీనిపైన వార్తనైతే వచ్చింది, ఏందో చూద్దాం. గంజాయి మత్తు యువత చిత్తు. ఈ గంజాయి మత్తుకు వాడైతే యువత మొత్తం చిత్తు చిత్తు అయితే అవుతుర్రు. అది అందరూ తెలిసిన ముచ్చటనే. జర ఆలోచించుర్రా బాయ్, ఇంట్లో అయ్యే వాళ్ళు ఉంటారు, అందరు ఉంటారని. వినియోగంలో స్టూడెంట్లే ఎక్కువ. DRUGS తీసుకుంటున్న వారి లిస్టులో ప్రొఫెషనల్స్ కూడా. పది నెలల్లో పదకొండు వందల నలభై ఎనిమిది కేసులు, రెండు వందల డెబ్బై ఐదు మంది అరెస్టులు. ఇందులో అత్య అత్యధికులు మిడిల్ క్లాస్ యువ యువతే. సోషల్ మీడియా అకౌంట్లలో ఎరా ఎంత నిఘా పెట్టినా, స్పెషల్ డ్రైవులు చేసినా సప్లై ఆగుతలే. గ్రామాల నుంచి వచ్చి మరీ గంజాయి కొనుగోలు. సిగ్గు శరము మా ఏ ఏదన్నా ఉండాలి రా బాయ్. గ్రామాల నుంచి పోయి గంజాయి మొత్తం కొనుక్కొని వస్తురట. ఎందుకు అలవాటు చేసుకుంటారు రా బాయ్? మంచిగా చదువుకోర్రా. ఈ గంజాయికి అలవాటు పడితే ఏం లాభం రా బాయ్? ఎంత ఎన్ని స్పెషల్ డ్రైవులు పెట్టినా కానీ, ఎంత ఎంత నిఘా పెట్టినా కానీ ఎవరు కూడా దొరుకుతూనే ఉన్నారట, అటు పట్టుకుంటూనే ఉన్నారట. అయినా కానీ గంజాయి అమ్ముడు మాత్రం అసలు ఆగుతలేదట. వీళ్ళు పోలీసులకే గింత సుక్కలు చూపెడుతుర్రు అంటే ఇక గంజాయి కొర నీకు పైసలు లేకపోతే ఇంట్లో అయ్యవ దగ్గర ఎంత ఇబ్బంది పెడతారు వాళ్ళను. ఆ గంజాయి DRUGS కు కాలేజీ స్టూడెంట్లు యువతే ఎక్కువగా బానిసలుగా మారుతున్నారు. ఇక చదువుకోర్రా చక్కగా అని చెప్పి అయ్యవ అప్పు సప్పు చేసి కాలేజీ ఫీజు కట్టుకుంటా కాలేజీలకు పంపిస్తారు. వీడి పోయి చదువుకోక ఆడ గంజాయి గంజాయి ఏడ దొరుకుతుంది, DRUGS ఏడ దొరుకుతాయి అని వీడు ఆలోచిస్తాడు. గిట్ల ఉంది మరి మొత్తం మళ్ళీ యువకులేనట. ఇంతనైనా సిగ్గుండాలి. మొత్తం బానిసలుగా మారుతురట. కాలేజీ, కార్పొరేట్ విద్యా సంస్థల విద్యా సంస్థల ప్రాంగణాలు వీటికి అడ్డగా మారుతున్నాయి. గంజాయి వినియోగదారుల్లో మధ్యతరగతి కుటుంబాలకు చెందిన యువతే ఎక్కువ ఉండడం ఆందోళన. చూసిర్రా, మళ్ళా ఈ ఇదంతా పోతే మళ్ళీ ఏమవుతుంది? మధ్యతరగతి సాలి సాలని జీవితంతో బతుకున్న కుటుంబాలలో ఎక్కువ ఉన్నారట. అరే మీ అయ్యేం కట్టం చేస్తుండు, మీ అయ్యే అవ్వేం కట్టం చేస్తుంది, వీళ్ళు ఏం కష్టం చేసి మమ్మల్ని దాస్తుర్రు, వీళ్ళు ఎట్లా మమ్మల్ని పెంచిర్రు అని ఆలోచించుకొని మెదులుకోర్రా బై. గంజాయికి అలవాటు పడకుర్రా. ఇట్లా అలవాటు పడితే కుటుంబాలు కుటుంబాలు నాశనం అవుతున్నారా. ఇలా మొత్తం ఏమున్నది, మధ్యతరగతి కుటుంబాలనే ఉన్నాయి. ఈ కోట్లు సంపాదించుకున్న వాళ్ళు ఎవరు చేయరు, మధ్యతరగతి కుటుంబాలే చేస్తారు. ఇది వాస్తవం. మరి మరోవైపు కొకైన్ ఇతర మరోవైపు కొకైన్ ఇతర సింథటిక్ DRUGS తీసుకుంటున్న వారు ప్రొఫెషనల్స్, వ్యాపారవేత్తలు లాంటి హైప్రో హైప్రొఫైల్ వ్యక్తులు ఉండడం చీకటి కోణాన్ని వెలుగులోకి తీస్తూ తెస్తుంది. ఇక ఏంది కొంచెం ప్రొఫెషనల్స్ ఇక వాళ్ళు ఉంటారు కదా, పెద్ద పెద్దలు కూడా DRUGS తీసుకుంటున్నారట. వాళ్ళు కొత్త కొత్త రకమైన వాటిని కూడా వాడుతున్నారట. మొత్తం ఆగమాగమైతే ఎత్తుర్రు. ఎన్ని అసలు పోలీస్ శాఖ ఎంత పకడ్బందీగా ప్లాన్ చేసినా ఎంత ఏం చేసినా కానీ అసలు వాళ్ళనైతే ఎర్రబెట్టి అయితే వాళ్ళ గంజాయి సప్లై అయితే చేస్తుర్రట. పోలీస్ శాఖ ఏం చేస్తే ఏం లాభం చెప్పు. ఆడ దొరికేటారు దొరికితేనే ఉన్నాడు, కేసులు వే కేసులు అయ్యేటి అయితేనే లోపలికి పంపేది. ఎంతమంది ఎంతమంది అంటే ఇది ఇగో రెండు వేల డెబ్బై మంది అరెస్టు. ఇలా అత్యధిక అత్యధికులు మిడిల్ క్లాస్ యువతులట. గింత దారుణం, అరవై రెండు వందల డెబ్బై మంది. ఇట్లా ఊర్లలో కూడా ఇదే జరుగుతుంది. మీ పేరెంట్స్ కూడా చెప్తున్నాం, పేరెంట్స్ మీరు ఏం చేయాలంటే మీ కొడుకు ఒకసారి మీ కొడుకే ఎమ్మడ ఓర్రి, వీడు కాలేజీకి పోయి చక్కగా చదువుతుండా లేకుంటే ఏటన్నా బయటకు పోయి గోడల పాటకు కూర్చొని వీడు ఏమన్నా తాగుతుండా అని ఒకసారి అయితే వాడిని గమనించుర్రి. మిడిల్ క్లాసు అంటే మధ్యతరగతి కుటుంబాలు అయితే జర చూడుర్రి. ఎందుకంటే వీడు పోయి ఆయనతో DRUGS కి అలవాటు అయ్యారు అనుకో, లాస్ట్కి వచ్చి మన ఇల్లు అమ్ముకోవాల్సి ఉంటుంది పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఎన్నో చూస్తున్నాం కాబట్టి జర ఆలోచించుర్రి అయ్యా వాళ్ళు కూడా చూసి వీడు కాలేజ్ చక్కగా పోతున్నా, కాలేజీకి పోయి కాలేజీలో కూర్చొని చదువుకుంటున్నా చదువుకుంటా లేదా చూడుర్రి. ఒకవేళ వీడు కాలేజీ పోక గిట్లనే ఇది చేసిండు అనుకో, చక్కగా వాడిని పని చేపిర్రు, ఏనన్నా పని చేపిర్రి. ఇట్లా అయితేనే జర మీ మీ పేరెంట్స్ దృష్టి పెట్టాలి ఆ కొడుకుల మీదనైతే. ఇట్లా అయితేనే ఏమన్నా జర బాగుపడతారు. లేకపోతే ఈ గంజాయి మత్తులను అయితే ఈ యువతనైతున్నారట. అరే యువకులారా మీరు కూడా ఆలోచన చేసుకోర్రి జరా, మన అయ్యా ఏ కష్టం చేస్తుర్రు, ఎట్లా బతికినామని చెప్పి ఆలోచన చేసుకోర్రి.